ఒక్కొక్కసారి అవతలోళ్ళు మనకి నష్టం చేయాలనుకున్నా మనకి లాభమే కలిగిద్దండి. ఒక చిన్న ఎగ్జాంపులే నా లైఫ్లో జరిగింది మీకు చెప్తాను. నేను ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక్క ఆర్డర్ వస్తే బాగుందని ఎదురు చూశాను. ఆల్మోస్ట్ 6 to 7 months పట్టింది. ఎప్పుడైతే ఈ వెల్వెట్ ఫ్రాక్స్ పెట్టానో కంటిన్యూగా ఆర్డర్స్ వస్తానే ఉన్నాయి. ఇప్పటికీ కూడా అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అయితే పర్టికులర్గా నేను వేసుకున్న ఆరెంజ్ కలర్ ఫ్రాక్ ఒక మేడం కస్టమైజేషన్ చేయించుకున్నారండి. ఆవిడ అన్నారు ఏంటంటే, నేను అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నానండి, కాస్త మీరు క్లాత్ తీసుకొని స్టిచ్ చేయగలరా, నా ఫోన్పే కూడా పనిచేయదు ఇక్కడ, నేను 4 డేస్లో వస్తాను, రాగానే మీకు ఫోన్పే చేస్తాను, తర్వాత నా అడ్రస్కి సెండ్ చేద్దురు అంది. సరే, ప్రోడక్ట్ నా దగ్గరే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏముందిలే అని నేను క్లాత్ తీసుకుని వర్క్ చేయించి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఆవిడకి ఫోటో పెడితే చాలా బాగుందన్నారు. తర్వాత ఫోన్పే డీటెయిల్స్ ఇమ్మంటే ఇచ్చాను. ఇంకంతేనండి, అక్కడితో క్లోజు. ఆవిడ దగ్గర నుంచి ఏ రిప్లై లేదు. 2 మంత్స్ ఎదురు చూసిన తర్వాత ఇంకా లైట్ తీసుకొని అదే ఫ్రాక్ నేను వేసుకుంటే దగ్గర దగ్గరగా ఒక 30 ఆర్డర్స్ ఆరెంజ్ కలర్లోనే కస్టమైజేషన్ చేశానండి.